మార్కు సువార్త 10వ అధ్యాయము 35వ వచనము ఒక మంచి మాట చూద్దాం రండి. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును యేసయ్య వద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు అంటారు, ప్రభువా, నీ మహిమయందు, అంటే పరలోకంలో నీ కుడి వైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. అంటే ఇది ఆ రోజుల్లో గొప్ప స్థానాన్ని పొందుకోవాలి, గుర్తింపు పొందుకోవాలి అని ఆశించేవాళ్ళు సాధారణంగా ఏదైనా విందుకు కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ పిలువబడినప్పుడు అధికారికి దగ్గరలో కూర్చోవాలి, కుడి వైపును కానీ ఎడమ వైపును కానీ దగ్గరలో కూర్చోవాలి అని ఆశించేవారు. కానీ యాకోబుకు యోహానుకున్న మంచి ఆశ ఏమిటంటే, ఈ లోకంలో మేము గొప్ప గొప్ప వాళ్ళతో దగ్గర దగ్గర కూర్చోకపోయినా పరలోకంలో మాత్రం యేసయ్యకు బహు దగ్గరగా కూర్చోవాలి అనే మంచి ఆశ, మంచి ఆలోచన, అద్భుతం. సహోదరి సహోదరులు, తమ్ముడు చచ్చిపోతే బతికించుకున్న విశ్వాసం కలిగినటువంటి మరియకున్న గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? బేతనీ అనేటటువంటి గ్రామానికి ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో, ఆ గ్రామానికి అధికారి ఎవరైతే ఉన్నారో వారికి సుపరిచితురాలు కాదు మరియా. మరి ఎవరికి సుపరిచితురాలు తెలుసా మీకు? ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన మహారాజు అయిన యేసుక్రీస్తుకు బాగా పరిచయం ఉన్నటువంటి స్త్రీ. ఏమిటి తనకున్న గొప్ప లక్షణము అంటే యేసు పాదాల చెంత కూర్చుంటుంది. That's it. యేసు ఎప్పుడు ఆ ఇంటికి వచ్చినా సరే తను ఆశపడింది ఏంటో తెలుసా? ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి. That's it. యేసు పాదాలను ప్రేమించింది, ఆయన పాద సన్నిధిలో కూర్చోవాలని ఆశపడింది. నాకు కుక్కలంటే ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా కుక్కలను పెంచేవాడిని. ఇప్పటికి కూడా నా దగ్గర చాలా కుక్కలు ఉంటాయి. కానీ అందులో ఒక కుక్క నేను బహుగా శ్రద్ధ వహించి పెంచుకునే కుక్క. ఎప్పుడైనా సరే మా వాళ్ళు ఆ కుక్క తాడు విప్పారు అనుకోండి, సాధారణంగా కుక్క తాడు విప్పితే దానికి ఫ్రీడమ్ చేస్తే తెలుసా, దానికి ఏమి చేస్తే ఇష్టమో అది చేయాలని చెప్పేసి పరుగులు తీస్తుంది. ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళిపోద్ది, ఏం చేయాలనిపిస్తుంది చేస్తుంది, తవ్వాలనిపిస్తే తవ్వేస్తుంది, ఏదో చేస్తుంది. నేను పెంచుకునే కుక్క ఏ రోజైనా ఎప్పుడైనా దాన్ని వెళ్ళి మెడకున్న తాడు విప్పారనుకోండి, అది ఫస్ట్ చేసే పని ఏంటి తెలుసా? నా యజమాని ఎక్కడున్నాడు అని చెప్పి గబగబ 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 నేను ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే ఫస్ట్ చేసే పని ఏంటి తెలుసా? నా పాదాల దగ్గరే కూర్చుంటుంది.
అది ఆ విధంగా వచ్చి కూర్చుంటే నా గుండెల్లో దడ మొదలైద్ది. ఎందుకో తెలుసా? యజమానినైనా నా పట్ల ఈ కుక్కకున్న ప్రేమ నా దేవుని పట్ల ఉంటే నాకు ఎంత బాగుంటుందో అనేటటువంటి, అరే అది విడుదల పొందుకోవడం ఆలస్యం, బెల్ట్ తీయటం ఆలస్యం, చైన్ తీయటం ఆలస్యం. తన మనస్సంతా యజమాని దగ్గరికి వెళ్ళిపోవాలి, తన మనస్సంతా యజమాని పాదాల దగ్గర కూర్చోవాలి, అంతే. ఎవరైనా వచ్చి నా పాదాల దగ్గర నుంచి దాన్ని తీసే ప్రయత్నం చేస్తే అసలు ఒప్పుకోదు. నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేను సాధారణంగా ఎక్కువసేపు కూర్చుంటాను కాబట్టి కాలు కొంచెం ఎత్తులో పెట్టుకోవడానికి రిక్లైనర్ ఉంటుంది, కొంచెం కాలు పైకి లేపుతాను. అది చేసే మొట్టమొదటి పని ఏంటి తెలుసా? ఆ కాలు కిందకు వచ్చి అలాగే పడుకుంటుంది. ఎంతసేపు అయినా సరే అక్కడే ఉంటుంది. ఒకవేళ నేను లేవాలనుకుని, దాని పేరు సైబీ, సైబీ లేరా అని అనుకోండి, చక్కగా లేస్తుంది. పిలిస్తే చాలు లేస్తుంది. మళ్ళీ వచ్చి సరే కూర్చో, కామ్గా వచ్చి కూర్చుంటుంది. ఒకవేళ నేను బయటికి వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఒరే ఆగరా, కామ్గా అయిపోద్ది. ఇప్పుడు దాని గురించి నేను మీతో మాట్లాడుతున్నా, అవునా? ఒక విషయం చెప్పనా? అది నా మాట వింటుంది కనుక, అది నన్ను ప్రేమిస్తుంది కనుక, అది నా పాదాల సన్నిధిలో కూర్చుంటుంది కనుక, నేను భోంచేస్తున్నాను అనుకోండి, అది వస్తుంది, నన్ను చూస్తుంది, చూస్తుంది, డౌన్ కూర్చో, కామ్గా కూర్చుని అలాగే కూర్చోంటుంది. ఇంక నా వైపు చూడదు. ఎందుకని? ఆయన భోంచేస్తున్నాడు, ప్రశాంతంగా చేయని, ఎంత చక్కగా కూర్చో కామ్గా. ఇంకొక విచిత్రం ఏంటి తెలుసా? నేను భోంచేస్తున్నప్పుడు నా వైపు చూస్తూ కూర్చోదు, అది నాకు వ్యతిరేకంగా కూర్చుంటుంది. ఎందుకని? ఒకవేళ ఇటువైపు చూస్తూ ఉంటే ఆయన నవ్వులుతూ ఉంటే శోధించబడతానేమో, మళ్ళీ మేము చూస్తానేమో, డిస్టర్బెన్స్ ఏమో, శోధనకు వ్యతిరేకంగా కూర్చుంటుంది. దానికి తెలిసిన ఒక సత్యం ఏంటి తెలుసా? నేను కుదురుగా ఉంటే నా కడుపు నింపుతాడు ఆయన, అంతే. అది అంత అటు తిరిగి కూర్చున్న తర్వాత నేను ఖచ్చితంగా నా ప్లేట్లోనే నేను చికెన్ తింటే చికెను, మటన్ తింటే మటను, ఎగ్ తింటే ఎగ్, ఏ కర్రీ తింటే ఆ కర్రీ దానికి పెట్టాల్సిందే. అర్థమైందా మీకు? నేను ఏం తింటున్నానో అది అదే తింటుంది. నేను ఏసీ రూమ్లో ఉంటే అది ఏసీ రూమే. నేను ఏదైనా స్నాక్స్ తింటే దానికి స్నాక్సే. నేను ఏ కారులో వెళ్తే అది ఆ కారు ఎక్కుతుంది.
నేను ఎక్కడుంటే అది అక్కడే ఉంటుంది. అది నాకు నేర్పించే పాఠాలు మామూలు పాఠాలు కాదండి. ఏంటో తెలుసా? ఒరే బాబు, దానిలాగా నువ్వు కానీ నా మాట వింటే మీకు అర్థమవుతుందా? అది ఇప్పుడు ఎందుకని నేను కలిగి ఉన్న సమస్తాన్ని అనుభవిస్తుందో తెలుసా? అది నాకు లోబడుతుంది కాబట్టి. ఒకవేళ కూర్చో అన్న అని చూసింది, సిడౌన్ అన్న అని చూసింది, సిడౌన్ అని చూసింది. ఏమంటాను? దీని ముందు బయట తీసుకెళ్ళండి, దీన్ని బయట తీసుకెళ్ళి ఆ మూల కట్టేసేయండి. ఇప్పుడు అది నా ఇంట్లో ఉన్నప్పటికీ అది నాతో లేదు. అవునా? మన సహోదరులు వస్తే అడుగుతా, దానికి భోజనం పెట్టారా లేదా? భోజనం పెట్టారు. దాన్ని నేను పోషిస్తున్నానా లేదా? పోషిస్తున్నా. కానీ దగ్గరికి మాత్రం రానివ్వటల్లా. దేవుడు అంతే, నిన్ను చూసుకుంటూనే ఉంటాడు, నీ కడుపు నింపుతూనే ఉంటాడు, దగ్గరికి మాత్రం రానివ్వడు. ఎందుకని? నువ్వు ఆయన మాట వింటలేదు. కానీ కాబట్టి ఒకవేళ మాట విన్నావనుకో, ఆయన పాదాలను ప్రేమించావనుకో, ఆయన పాద సన్నిధిని ప్రేమించావనుకో, సహోదరి సహోదరులు, యేసయ్య అంటున్నాడు మార్తతో, మార్తా మార్తా, అనేక విషయాలను బట్టి నువ్వు చింతిస్తున్నావు, కానీ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. ఏమిటి ఉత్తమమైన చెప్పండి? యేసయ్య పాదాలు. యేసయ్య పాదాలు అంటే ఆయన పాద సన్నిధి. ఆయన సన్నిధిలో ఎవ్వరు కూర్చున్నా సరే వాళ్ళను దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. నా జీవితంలో దేని కొరకైతే నేను కన్నీరు కార్చానో ఆ అద్భుతాన్ని, ఆ ఆశ్చర్య కార్యాన్ని నీ నామ మహిమార్థమై అయ్యా జరిగించయ్యా. నువ్వు నా జీవితంలో, నా కుటుంబంలో అద్భుతమును చేసేంతకాలం, చేసే రోజు వచ్చేంత వరకు విశ్వాసంతో నీ వైపే చూస్తానయ్యా. మా సంఘంలో, మా సేవలో నీ మహా గొప్ప ఉజ్జీవం కళ్ళారా చూసేంత వరకు నీ వైపే చూస్తామయ్యా. ఉజ్జీవం కుటుంబాలను కడుతుంది, ఉజ్జీవం కన్న బిడ్డలను బాగు చేస్తుంది, ఉజ్జీవం కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికి జవాబును తీసుకొస్తుంది, ఉజ్జీవం కన్నీటితో ప్రార్థన చేసే, నశించిపోతున్న వారి పట్ల భారంతో ప్రార్థన చేసే మనస్సును ఇస్తుంది. ఆ ఉజ్జీవం మాకు దయచేయ్యా. ఈ ప్రార్థనలో ఆయా స్థలాల్లో ఉండి ఏకీభవించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి కన్నిటిని తుడవమని, కష్టాన్ని తొలగించమని యేసునామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.